సార్, నేను కూడా ఏపీలో అయితే తిరిగాను, చాలా చోట్ల కూడా నేను అడిగాను అభిప్రాయాలను. సో చాలా చోట్ల ఏం చెప్పారంటే, మాకు సంక్షేమ పథకాలు అందాయి, మాకు అమ్మ ఒడి వచ్చింది, మాకు ఈ ఈ నేస్తం వచ్చింది, ఆ నేస్తం వచ్చింది చాలామంది చెప్పారు. ఎక్కువ రూరల్ ఏరియాలో అయితే చూశాను. కానీ సంక్షేమం అనేది పనిచేయలేదంటారా?
పనిచేస్తుంది సార్, ఆబ్వియస్గా పనిచేస్తుంది. ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది, ప్రతిదానికి ఒక ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా యాడ్ అవ్వచ్చు, దాంతో కోరు వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. అలాగే వైఎస్ఆర్సీపీ పడ్డ ఓట్లో ఖచ్చితంగా మేము చంద్రబాబు నాయుడుకో లేదా జగన్మోహన్ రెడ్డి Pawan Kalyan గారికో వెయ్యము అన్న ఓట్ బ్యాంకింగ్ యాడ్ అవుద్ది, సంక్షేమం కూడా యాడ్ అవుద్ది. బట్ అదొక్కటే ఈ ఈ ఎక్స్ట్రా లేయర్ కావాలి, ఇంకా సరిపోదు. ఎందుకంటే పీపుల్ ఎక్స్పెక్ట్ చేసినటువంటి మంచి హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, గంజాయి ఇష్యూస్ కావచ్చు, ఎంప్లాయీస్కి ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఎంప్లాయ్మెంట్ కోరుకునే వాళ్ళు కావచ్చు, పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, లేకపోతే మినిస్టర్స్ ప్రవర్తించిన తీరు కావచ్చు, ఇలా నెంబర్ ఆఫ్ సెక్షన్స్ మీద వైఎస్ఆర్సీపీ నుంచి కూటమికి షిఫ్ట్ అయినటువంటి ఓట్ బ్యాంకింగ్ ఈ గెలుపుకి కారణం.
సార్, మనం చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం అంటే సోషల్ మీడియాలో అయితే ప్రచారం జరిగింది, అటు వైసీపీ కావచ్చు, ఇటు కూటమి నేతలు కావచ్చు. ఎవరు ఎఫెక్టివ్గా సోషల్ మీడియాలో ముందుకెళ్ళినట్టు మీరు గమనించారు?
సోషల్ మీడియా వరకు చూసుకుంటే కొంచెం కూటమికే బలం ఉందండి ఓవరాల్.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి వైసీపీ ఎక్కువ అంటే టీడీపీ ప్రజలకు ఎక్కువ తీసుకెళ్ళిందని ఏమన్నా మీకు ఎక్కడైనా అనిపించిందా?
ఖచ్చితంగా బలంగా తీసుకెళ్ళింది, దాంట్లో ఎంతో కొంత సక్సెస్ అయింది. తీసుకెళ్ళి ఓన్లీ రైట్ are wrong అని పక్కన పెడదాం, మనం తీసుకెళ్ళిన అంశం మీద ఎవరు ఎక్కువ బలంగా తీసుకెళ్ళిందంటే అది కూటమి బాగా తీసుకెళ్ళింది. వీళ్ళు టైం తీసుకున్నారు దాన్ని డిఫెండ్ చేసుకున్నారు, అంతలోపల ప్రజల్లోకి అది స్ట్రాంగ్గా వెళ్ళిపోయింది.
ఓకే సార్, మీరైతే సర్వే చేశారు, శాంపిల్స్ ఎన్ని తీసుకున్నారో, ఏ విధంగా, అంటే దీనికి శాస్త్రీయత ఏంటి చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే KK సంస్థ ప్రకటించింది, కానీ చాలామంది ఏంటంటే అది KK సంస్థ ఏదో చెప్పింది, ఇంత డ్రాస్టిక్ అంటే డిఫరెన్స్ ఉంటుందా రెండు పార్టీల మధ్య, కూటమికి వస్తే ఒకవేళ టెన్ సీట్స్ తేడాతోనే ఎవరైనా గవర్నమెంట్ ఏర్పాటు చేయొచ్చు అని చెప్పారు. కానీ మీరు మాత్రం ఖచ్చితంగా చెప్పారు, అది నిజమైంది. ఎలా చేశారు, శాస్త్రీయత ఏంటి మీ సర్వే?
అంటే మనం ఫోర్ లేయర్స్ ఆఫ్ సర్వే చేస్తాం సార్. మనం ఇనిషియల్గా విలేజ్ వారీ శాంపుల్స్ కావాలి, సర్వే కావాలి అని అప్రోచ్ అయినా లేకపోతే మనల్ని అప్రోచ్ అయిన ఎమ్మెల్యేలకి విలేజ్ వారీ కావాలి అంటే మటుకు ఫోర్ లేయర్స్ చేస్తాం. ఇనిషియల్గా ఏంటంటే మనం ఒక five hundred to thousand samples already తీసి పెట్టుకొని ఉంటాం, ఆ రిపోర్ట్ ఉంటుంది. అలాగే మనకు డేటా సైన్స్ అని మనకు ఎమోషన్స్ని డేటాగా కన్వర్ట్ చేసి ఆ డేటాని మనం ఎలా ఉంటుందని విలేజ్ వారీగా మండల వారీగా అనలైజ్ చేసిన ఒక డేటా ఉంటుంది. అలాగే మనకి ఇస్తున్నటువంటి స్లీపర్ సెల్ ఇన్ఫర్మేషన్ ప్రతి విలేజ్ నుంచి ఎలా ఉంటుంది, మారుతుందా లేదని అక్కడ మనకు ఇంతకుముందు సర్వే చేస్తున్నప్పుడు మనకు పరిచయం అయ్యి మనతో కనెక్ట్ అయ్యి మనకు ఇస్తున్నటువంటి ఒక ఇన్ఫర్మేషన్. ఇది కాకుండా మనం ఈ మూడు లేయర్స్తో పాటు కంప్లీట్గా ఒక చిన్న కంపెనీకి ఏదైనా అవుట్సోర్సింగ్ ఓ జిల్లాల వారీగా ఒక్కొక్క కంపెనీకి ఇవ్వడం జరుగుతుంది. ఈ నాలుగు కరెక్ట్గా ఉన్నాయి, ఒక విలేజ్ వారి వెరిఫై చేసుకుంటే కరెక్ట్గా ఉందనుకుంటే దాన్ని మనం ఫైనల్గా రిపోర్ట్ చేసి మనం ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇదే క్రమంలో చిన్న చిన్న మండలాల వారీగానో లేకపోతే కుదిరితే ఒక హై లెవెల్లో రిపోర్ట్లో చుట్టుపక్కల కూడా వెరిఫై చేస్తుంటాం. కాబట్టి ప్రతి ఒక్కటి అనలైజ్ చేసి ఒక్కొక్క నియోజకవర్గాన్ని జల్లెడ పట్టినట్టు పట్టి ఒక్క నియోజకవర్గం ఫైనల్గా తీయాల్సి వస్తుంటుంది.